సభాధ్యక్షులు ఆనందాచారి గారు మిత్రులు సిపిఐఎం సీనియర్ నాయకులు పొలిటికల్ సభ్యులు రాఘవులు గారు ప్రముఖ సినీ నటులు ఉత్తేజ్ గారు విమల కోటేశ్వరరావు వినయ్ కుమార్ రాపోలు సుదర్శన్ కట్ట నరసింహ పల్లె నరసింహ బుచ్చిరెడ్డి మోహన్ కృష్ణ కృష్ణారెడ్డి భూపతి వెంకటేశ్వర్లు గారు ఆరు వాసు సభలో ఉన్నటువంటి ఇతర పెద్దలు అందరికీ నా నమస్కారం పిన్నలందరికీ నా అభివందనాలు ప్రజాకవి శుద్ధాల హనుమంత గారి సమగ్ర సాహిత్యము జీవితము ఈ పుస్తకాన్ని ఆవిష్కరించి దాంతోపాటు ప్రసంగించే అవకాశం కలిగించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది శుద్ధాల హనుమంత గారి పేరు వినని వారు బహుశా తెలంగాణలో లేదు తెలంగాణ సాయుధ పోరాటమే ఒక మాత్రమైనటువంటి పోరాటం హైదరాబాద్ సంస్థానం పేరుతో నిజాం సంస్థానం పేరుతో ఆనాడున్నటువంటి విశాలమైనటువంటి సంస్థానం యూరోప్లోని ఇరవై ఐదు ముప్పై దేశాల భౌగోళిక ఆ భౌగోళిక దానికి మించి ఉంటుందని చెప్పి ఆగా అంచనా అంత పెద్ద రాజ్యం దానిలో అనేక చీకటి కోణాలు ఉన్నాయి ఆ సాయుధ పోరాటంలో దాదాపు మూడు వేల ఐదు వందలు నాలుగు వేల మందికి పైగా యోధులు అమరులయ్యారు లక్షలాది మంది పాల్గొన్నారు తెలంగాణ సాయుధ పోరాటం మీద అనేక రకాలైనటువంటి వివాదాలు వచ్చింది సాయుధ పోరాటాన్ని సమర్థించకపోగా పోరాటం విలీనమైన తర్వాత కొనసాగించాలని ఇది స్వతంత్ర భారతదేశం మీద యుద్ధమని ఒక వివాదం వస్తే ఉన్నటువంటి హిందువులు ముస్లిం రాజ్యానికి వ్యతిరేకంగా చేసినటువంటి పోరాటమే ఈ పోరాటమని సర్దార్ పటేల్ దీన్ని విముక్తి చేశాడని భారతీయ జనతా పార్టీ వారు ప్రచారం పెట్టారు ఈ పోరాటాన్ని కొనసాగించాల్సింది పోరాటాన్ని ఉపసంహరించి ప్రజలకు ద్రోహం చేశారని మరొక వివాదం వచ్చింది ఇన్ని రకాలైన వివాదాలతో పాటు అనేక వక్రీకరణలు వచ్చి వాటన్నింటినీ ఇప్పుడు చర్చకు పెట్టట్లేదు కానీ ఈ సాయుధ పోరాటంలో లక్షలాది మంది పాల్గొనేటువంటి మాట వాస్తవం ఇక్కడ స్థాయిల పోరాటం కేవలం కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల కోరిక మేరకు విష్ఫుల్ థింకింగ్ వల్ల జరిగిన పోరాటం కాదు ఇది ఒక మరణ పోరాటం ఇంతకుముందు మిత్రులు ఆనందాచారి గారు చెప్పినారు ఇది వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా భూ కేంద్రీకరణకు వ్యతిరేకంగా తెలుగు భాష ఈ రాష్ట్రంలో మాట్లాడుకునే హక్కు కోసం స్వతంత్ర భారతదేశంలో హైదరాబాద్ రాష్ట్రాన్ని విలీనం చేయటం కోసం జరిగినటువంటి మాత్రమే పోరాటం ఈ మధ్య ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఒక గొప్ప జర్నలిస్టు చాలా సీనియర్ వామపక్షవాది ఆయన ఒక వ్యాసం రాశారు ఈ సాయుధ పోరాటం దేశంలో అనేక సంస్థలు ఉంటాయి ఇక్కడే ఎందుకు జరిగింది ఇది ముస్లిం వ్యతిరేకత కమ్యూనిస్టుల్లో ఉన్నందువల్ల జరిగింది ఇది పూర్తి వక్రీకరణ చాలా అన్యాయమైన మాట ఎవరెక్కడైనా రజాకారులు అత్యాచారాలు చేస్తే సహజంగా ప్రజలు కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం కింద చేసినటువంటి పోరాటాల్లో చనిపోయిన కొందరు రజాకారులు తప్ప ఏ ఒక్క చోట ఈ సాయుధ పోరాటంలో ఒక వ్యక్తిని ముస్లిం అనే పేరుతో చంపలేదు మొత్తం తెలంగాణ పోరాటంలో ఎక్కడ ఆ రకమైనటువంటి ఆరోపణ రాలేదు ఇది హిందూ ముస్లిం పోరాటం కాదు ఈ రకమైనటువంటి వాదన ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ వారి వాదనకు సన్నిహితం అవుతుంది తెలంగాణ సాయుధ పోరాటానికి అన్ని వర్గాల వారు మద్దతు ఇవ్వటానికి వారి వారి కారణాలు ఉన్నాయి అన్నిటికంటే పెద్దది వెట్టి చాకిరి ఈ వెట్టి చాకిరీలో అన్ని కులాల వారు సబ్బండ వర్గాలు ఇందులో బాధితులైనటువంటి వారే చేనేత కార్మికులు యాదవులు దళితులు రైతులు ఆఖరికి బ్రాహ్మణులు సొంత భూమున్న రైతులు అందరూ కూడా ఈ వెట్టి చాకరీకి బాధితులు అందువల్లనే గుదుపల సంఘం పేరుతో ఆంధ్ర మహాసభ తిరుగుబాటుకు పిలిపించినప్పుడు లక్షల సంఖ్యలో పాల్గొన్నారు ఈ సాయుధ పోరాటంలో కేవలం ఆయుధాలు పట్టుకొని పోరాటం చేసినటువంటి యోధులే కాక ఈ పోరాటానికి మద్దతు ఇచ్చినటువంటి వారు చాలామంది ఉన్నారు ఈ పోరాటంలో గొప్ప పాత్ర కళాకారులది కవులది శుద్ధాల హనుమంతి గారు ఆ రకంగా పెన్ను గన్ను పట్టి ఈ సాయుధ పోరాటానికి బ్రహ్మాండమైనటువంటి మద్దతు ఇచ్చారు ప్రజలను చైతన్యవంతులు చేశారు ఆయన కేవలం పాటలు మాత్రమే రాయలేదు స్వయంగా సాయుధ పోరాటంలో కూడా పాల్గొన్నారు ఒక చుక్క సిరా చుక్క లక్ష మెదళ్ళను కదిలిస్తుందని కాళోజీ అన్నారు శుద్ధాల హనుమంతు గారి పాటలు ఆ రకంగా లక్షలాది మంది ప్రజల మెదళ్ళను కదిలించని చైతన్యవంతులు చేసిన ఇలాంటి కవులు మన తెలంగాణలో ఇంకా అనేక మంది యాదగిరి గారు రామాంజనేయులు గారు ఇలాంటి వారందరూ ఈ మహత్తర పోరాటానికి వారి వారి పాటల ద్వారా సహాయం చేశారు చైతన్యవంతులు చేశారు ప్రజలను ఉత్తేజితులు చేశారు సుద్దార్ హనుమంత్ గారు అనారోగ్యంతో చనిపోకపోతే ఇంకా పెద్ద కాంట్రిబ్యూషన్ కమ్యూనిస్ట్ ఉద్యమానికి చేసేటువంటి వారు సుద్దార్ అశోక్ తేజ వారికి తగిన కుమారుడిగా ఈరోజు సినిమా కవిగా ఆయన చాలా పాపులర్గా అయ్యారు సినిమా పాటలు రాసినంత మాత్రాన పాపులర్ కాదు అందులో ప్రజా కవిత్వం ఉంది ఆయన శుద్ధాల ఫౌండేషన్ పెట్టి వారి కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రతి సంవత్సరం ఒక అవార్డు ఇవ్వటం ద్వారా శుద్ధాల హనుమంతు గారి జ్ఞాపకాన్ని చిరస్థాయిగా నిలబెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు హనుమంత్ గారు ఆయన రాసినటువంటి సొంత జీవిత చరిత్ర ఆయన సమగ్ర సాహిత్యం అవన్నీ ఇవాళ మనం చూస్తున్నాం ఇప్పుడు వీటన్నింటినీ ఈ సాహిత్యాన్ని జీవితాన్ని ప్రచురించిన నవ తెలంగాణ పబ్లిషింగ్ వస్తుంది నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఈ తరానికి గతంలో ఉన్నటువంటి నాయకులు చేసిన త్యాగాలు వారి పోరాటాలు ఉత్తేజితుల్ని చేసినటువంటి వారి పాటలు సాహిత్యం ఇవన్నీ పరిచయం చేయటం చాలా ముఖ్యమైనటువంటి అంశం నవ తెలంగాణ పబ్లిషింగ్ హౌస్ వారు మఖ్దమ్ వైద్యూన్ సాహిత్యాన్ని కూడా ప్రచురించారు చాలా సమగ్రంగా ఉంది ఇలాంటి అనేక ఇతర ప్రచురులు వారు ఇంకా ప్రచురించాలని చెప్పి నేను కోరుతూ హనుమంతు గారి ఈ సమగ్ర సాహిత్యం జీవితం పుస్తకం ప్రస్తుత తరా తరానికి ఉత్తేజాన్ని వాడాలి చైతన్యాన్ని కలిగించాలని కోరుకుంటున్నాను తెలంగాణ సాయుధ పోరాటం ఒక రకంగా చెప్పాలంటే కొంచెం ఉత్ప్రేక్ష అనిపించవచ్చు ఈ గడ్డ మీద ప్రతి అంగుళం భూమిని కమ్యూనిస్టు యోధులు తమ రక్తంతోనూ తమ కన్ కుటుంబాల కన్నీళ్లతోనూ తడిపి వ్యక్తి చేశారు అలాంటి సాయుధ పోరాటం ఇక్కడ భూస్వామ్య వ్యవస్థను బద్దలు కొట్టింది కానీ పేదవారికి భూమి దక్కలేదు ఇవాటికి పేద ప్రజల సమస్యలు పరిష్కారం కాలేదు ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా ఎన్ని మారినా మౌలికమైనటువంటి సమస్యలు పరిష్కారం కావటం ఈ మధ్యకాలంలో భూముల ధరలు విపరీతంగా పెరగటంతో అత్యంత పేదవారు భూములు అమ్ముకునిపోతున్నారు భూ కేంద్రీకరణ మరోసారి పెరుగుతున్నది ధరలు పెరుగుతున్నాయి కేంద్రంలో ఒక ఫ్యాసిస్ట్ తరహా పరిపాలన సాగుతున్నది ప్రతిఘటన ఉన్నప్పటికీ ఇది సులభమైన పోరాటంగా ఉండదు రాబోయే సంవత్సరాలలో ఈ సమస్య మరింత జటిలం కావచ్చు మరింత తీవ్రమైనటువంటి హింస మతోన్మతం దాడులు విభజించి పాలించే పరిస్థితులు ఇవన్నీ కొనసాగవచ్చు వీటన్నింటికి వ్యతిరేకంగా వామపక్షాలు ప్రజాతంత్ర శక్తులు సెక్యులర్ శక్తులు వీరందరూ ఐక్యమై ఈ పోరాటాన్ని సాగించాలి ముందు ఫ్యాసిజాన్ని తొలగించాలి తర్వాత మన సమస్యల మీద పోరాటం సాగించడానికి సానుకూలమైన వాతావరణాన్ని కలిగించుకోవాలి ఆ రకమైన వాతావరణాన్ని కలిగించుకునేందుకు కాదు మన నాయకులు మన కవులు రచయితలు త్యాగధనులు చేసినటువంటి చైతన్యపూరితమైనటువంటి వారి రచనలు మన యువతరానికి ఉత్తేజాన్ని చైతన్యాన్ని కలిగించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్